అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు లోకం తీరు. రచించిన వారు స్వప్న గారు. ఈరోజు ఆదివారం. బయట వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. చల్లగాలితో కూడిన వర్షం పడుతుంది. అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో కూడా మనసెంతో దిగులుగా ఉంది. మామూలుగా అయితే ఇలాంటి వెదర్లో కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఎంతసేపైనా తెలియకుండా గడిపేయవచ్చు. కానీ ఆ రోజు అదే కిటికీ పక్కన కూర్చొని బయటికి చూస్తుంటే మనసంతా చెప్పలేని దిగులు. దానికి కారణం ఉంది. ఎదురింట్లో ఒక ముచ్చటైన కుటుంబం కాపురం ఉంటుంది. ఆ అమ్మాయి పేరు శ్వేత, గృహిణి. ఎప్పుడైనా బయట కనిపించినప్పుడు నవ్వుతూ ఎలా ఉన్నారు, ఉద్యోగం ఎలా ఉంది, తిన్నారా అని అభిమానంగా అడుగుతుంది. 1-2 సార్లు ఇంటికి పిలిచింది. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. నాకెందుకో తనంటే తెలియని అభిమానం. బహుశా నా పర్సనల్ విషయాలు ఎప్పుడూ అడగదని కాబోలు. వాళ్ళ ఆయన ఏదో కంపెనీలో సేల్స్ మేనేజర్. వాళ్ళకి ఒక పాప, చాలా ముద్దుగా ఉంటుంది. ముచ్చటగా ఉండే కుటుంబం అది. 3 నెలల క్రితం ఇలాంటి ఒక ఆదివారం రోజునే శ్వేత వాళ్ళ ఆయన యాక్సిడెంటులో పోయారు. అతి తక్కువ పరిచయం ఉన్న నా వల్లే కావటం లేదు ఆ విషయాన్ని జీర్ణించుకోవటం. శ్వేత పరిస్థితి ఎలా ఉండి ఉంటుందో ఊహించలేకుండా ఉన్నాను. ఒకసారి వెళ్ళి పలకరిద్దామన్నా నాకు ధైర్యం సరిపోవటం లేదు. చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ సొంత వాళ్ళని పలకరించి సానుభూతి కబుర్లు చెప్పటం వల్ల బాధ ఎక్కువ అవుతుంది కానీ తగ్గుతుందా? ఇలాంటి ఫార్మాలిటీస్ ఎవరు పెట్టారో, ఎలాంటి ఉద్దేశంతో పెట్టారో కానీ నాకైతే శ్వేతని పలకరించాలంటే చాలా భయంగా ఉంది. భగవంతుడు ఎందుకు మంచి వాళ్ళని అలాంటి విషమ పరీక్షలకి గురి చేస్తాడో ఏంటో. ఆ విషాదం జరిగి అప్పుడే 3 నెలలు గడిచిపోయింది. ఎవరి రొటీన్లో వాళ్ళు పడిపోయారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మా కిటికీలో నుంచి చూస్తుంటే శ్వేత వాళ్ళ గుమ్మం కనిపిస్తుంది. తలుపు దగ్గరగా వేసి ఉంది. ఇంట్లో బంధువులు ఎవరూ ఉన్నట్టు లేరు. తనని అలాంటి పరిస్థితుల్లో వదిలి అప్పుడే అందరూ వెళ్ళిపోయారా? ఎవరి బిజీ లైఫ్ వాళ్ళది కదా, ఎవరిని తప్పు పట్టగలం? ఆ ఇంటికేసి చూస్తుంటే చాలా అన్యమనస్కంగా ఉంది. శ్వేత ఆలోచనలో ఉన్న నేను ఎవరో తలుపు కొట్టిన శబ్దం రావడంతో ఈ లోకంలోకి వచ్చాను. లేచి వెళ్ళి తలుపు తీసి చూస్తే కిందింటి కామాక్షమ్మగారు. నేను ఆ ఇంట్లోకి అద్దెకి వచ్చి 5 నెలలు అవుతుంది. నేను వచ్చే 2 నెలల ముందు వాళ్ళు కింద పోర్షన్లోకి దిగారట. ఆవిడ కట్టు బొట్టు చూడటానికి మహాలక్ష్మిలాగా ఉంటుంది. కానీ ఆవిడ మనసు మాత్రం అంత గొప్పది కాదు అని పరిచయమైన కొత్తలోనే అర్థమైంది. ప్రతి ఆదివారం వచ్చి కొంచెంసేపు కూర్చొని నా స్వవిషయాల గురించి ఆరా తీయటం ఆవిడకి సరదా. అలా అడగటంలో ఆవిడకి నా మీద అభిమానం ఉన్నట్టు ఎప్పుడూ కనిపించదు. ఆ ఇంట్లో ఒక్కదాన్నే ఉంటున్న నాలో ఏదన్నా లోపాలు వెతికి పట్టుకోవాలన్న ఆరాటం తప్ప. ఈరోజు మాత్రం ఆవిడ శ్వేత గురించి చెప్పటానికి వచ్చిందని కొంచెం సేపటికే అర్థమైంది. శ్వేతకి మామగారు లేరట, అత్తగారు మాత్రం ఉన్నారట. ఆవిడే పెద్ద కొడుకు మీద ఆధారపడింది కాబట్టి ఇక వీళ్ళ బాధ్యత కూడా తీసుకోవటానికి అత్తింటి తరపున ఎవరూ లేరు. తల్లిదండ్రులు లేని శ్వేతకి ఉన్న ఒక అన్నయ్య కూడా భార్య నోటికి జడిసి చెల్లిని పుట్టింటికి తీసుకెళ్లాలనే ఆలోచనకి దూరంగానే ఉన్నాడట. ఇది ఆవిడ శ్వేత గురించి సేకరించిన సమాచారం. మళ్ళీ ఆదివారం నన్ను పలకరించటానికి వచ్చిన కామాక్షమ్మ గారు ఈసారి శ్వేత గురించి ఇంకో విషయం చెప్పింది. భర్త చనిపోయాక శ్వేత చెడు తిరుగుళ్ళు మొదలుపెట్టిందని, అలా సంపాదించిన డబ్బుతోనే ఇల్లు నడుపుతుంది అని దాని సారాంశం. ఆవిడ విషయం తెలిసిన నేను ఇది విని పెద్దగా ఆశ్చర్యపోలేదు. కానీ ఈసారి మాత్రం విని ప్రశాంతంగా ఉండలేకపోయాను. కామాక్షమ్మ గారు, పని పాట లేని వాళ్ళు ఇలాంటివి ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. మీలాంటి మంచివారు, తెలివైన వారు కూడా ఇలాంటి వాటిని నమ్మటమే కాకుండా ఇంకొకరికి చెప్పటం నాకు బాధగా ఉందండి. ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాం కదా, శ్వేత ఎలాంటిదో మనకి తెలీదా? ఇలాంటివన్నీ చెప్పిన వాళ్ళని అప్పుడే చెప్పు తీసుకొని కొట్టాలండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మన గురించి కూడా వేరే వాళ్ళకి ఇలాంటివే చెప్తారు. ఇంకా నా దగ్గర శ్వేత గురించి చెడుగా మాట్లాడితే ఆ కొట్టే చెప్పు నాది, కొట్టించుకునే చెంప నీదే అవుతుంది అన్నంత ఆవేశంగా మాట్లాడాను. ఈ మాట ఆవిడ మీద మంచి ప్రభావాన్నే చూపించి ఉండాలి మరి. అలా జరిగితే ఇంకొకరికి ఈ వార్త ఈవిడ ద్వారా వ్యాపించకుండా ఆపిన దాన్ని అవుతాను. కానీ ఎప్పటి నుంచో ఇలాంటి పుకార్ల గురించి మాట్లాడుకొని టైంపాస్ చేసేవాళ్ళు మారతారని నేను అనుకోను. ఏది ఏమైనా ఈరోజు శ్వేత దగ్గరికి వెళ్ళాలనే నిర్ణయించుకున్నాను. భోజనం చేశాక పాపకి చాక్లెట్ బాక్స్ తీసుకొని వెళ్ళాను. నన్ను చూడగానే నవ్వుతూ లోపలికి పిలిచింది. కానీ ఇంతకు ముందులా ఆ నవ్వులో జీవం లేదు. జరిగిపోయిన విషయం గురించి మాట్లాడి తనని బాధ పెట్టే ఉద్దేశం లేదు నాకు. అందుకే నేను అక్కడికి వెళ్ళిన విషయం గురించే మాట్లాడాను. శ్వేతగారు, భగవంతుణ్ణి నమ్మే నేను ఎలాంటి కష్టం వచ్చినా ఇష్టంగానే భరించాలి అంటాను. ఎందుకంటే అది ఎంత పెద్ద కష్టమైనా దేవుడు ప్రేమగా ఇచ్చిందే కదా. మీరు డిగ్రీ చదివారు అని నాకు తెలిసింది.
మీకు ఉద్యోగ అవసరం ఉంది అనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ ఆర్థిక పరిస్థితి ఏంటో నాకు పూర్తిగా తెలీదు. మీకు ఆ అవసరమే కనుక ఉంటే నేను చేసే ఆఫీస్లో ఒక ఉద్యోగం ఇప్పించగలది స్నేహితురాలు. ఒక వారం క్రితం నేను పనిచేసే డిపార్ట్మెంటులోనే ఒక పోస్టింగు పడింది. ఆ క్యాండిడేట్ని నేనే సెలెక్ట్ చేయాలి. జీతం కూడా బాగానే ఉంటుంది. ఆ మాట చెప్పగానే శ్వేత నా చేతులు గట్టిగా పట్టుకుంది. తన కళ్ళ నిండా నీళ్లు. కృతజ్ఞత చెప్పటానికి మాటలే అవసరం లేదు అని ఆ క్షణం అర్థమైంది నాకు. తను నోటితో చెప్పలేకపోయిన విషయం నా చేతులు పట్టుకున్న ఆ స్పర్శ చెప్తుంది. ఈ మాట చెప్పి అక్కడ టేబుల్ మీద ఒక 10,000 రూపాయలు ఉంచాను. శ్వేత ఆశ్చర్యంగా చూసింది. మీరు రేపే జాబ్లో జాయిన్ అయినా వచ్చే నెల వరకు మీ ఖర్చులకి ఇది ఉంచండి. మీ దగ్గర ఉన్నప్పుడు నాకు ఇవి తిరిగి ఇవ్వచ్చు అని చెప్పి ఇంటికి వచ్చేశాను. ఆ తర్వాత రోజే శ్వేతకి ఇంటర్వ్యూ అవ్వటం, అపాయింట్మెంటు ఆర్డర్ రావటం, వెంటనే ఉద్యోగంలో జాయిన్ అవ్వటం చకచకా జరిగిపోయాయి. రోజూ 4ంటికి స్కూల్ నుంచి వచ్చాక పాప ఒక 2 గంటలు ఆ వీధి చివరన ఉన్న ప్లే స్కూల్లో ఉండే ఏర్పాటు చేశాం. శ్వేత ఆఫీస్ నుంచి వస్తూ పాపని ఇంటికి తీసుకొచ్చేస్తుంది. శ్వేత ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఒక నెల గడిచిపోయింది. ఈ నెల రోజుల్లో మా మధ్య మీరు నుంచి నువ్వు అని పిలుచుకునేంత చనువు ఏర్పడింది. ఒకరోజు మేమంతా ఆఫీస్లో లంచ్ అవర్లో లంచ్ చేస్తూ ఉండగా ఒక కొలీగ్ వచ్చి పెళ్లి కుదిరిందని స్వీట్స్ పంచిపెడుతున్నాడు. ఆ స్వీట్ తీసుకొని అతనిని కంగ్రాచ్యులేట్ చేసిన శ్వేత సడన్గా నా వంక చూసి, నువ్వెప్పుడు పెడతావు పప్పన్నం అని అడిగింది. క్షణంలో వెయ్యో వంతు నా మొహంలో మారిన భావాలు చూసి నిశ్శబ్దంగా ఉండిపోయింది. మళ్ళీ దాని గురించి నన్ను రెట్టించి ఆరా తీయలేదు. ఆ గుణమే నాకు శ్వేతలో నచ్చుతుంది. ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు నేనెవరికీ చెప్పటానికి ఇష్టపడని నా కథని నాకెందుకో శ్వేతకి చెప్పాలనిపించింది. శ్వేత, నా పెళ్ళి ఎప్పుడు అని మధ్యాహ్నం అడిగావు కదా, నా పెళ్ళి ఇదివరకే అయ్యింది. నా మాటలకి ఆశ్చర్యంగా నమ్మలేనట్టు నా వంక చూసింది శ్వేత. నిజమే శ్వేత, 6 నెలల క్రితం నా పెళ్ళి జరిగింది. ఇంట్లో చూసిన సంబంధమే. మా సంబంధం అన్ని విధాలా నచ్చిందన్నారు. కట్న కానుకల విషయం పట్టింపు లేదన్నారు. మేము ఇద్దరం ఆడపిల్లలమే. నాకు ఒక చెల్లి ఉంది. ఎలాగూ ఆడపిల్లలమే కాబట్టి ఉన్నది ఏదైనా ఎప్పటికైనా చెరో సగం వస్తుంది కాబట్టి కట్న కానుకల దగ్గర గట్టిగా లేరు అనుకున్నాం. పెళ్ళికొడుకు ముభావంగా ఉండడం చూసి అందరూ నెమ్మదస్తుడు అనుకున్నారు. నేను చాలా తొందరగా కొంగుకు ముడేసుకోవచ్చు అని అందరూ ఆట పట్టించారు. ఏ ఇబ్బంది లేకుండా పెళ్లి జరిగిపోయింది. ప్రతి మనిషి ఎన్నో కలలు కంటాడు. అందుకు నేనేమి అతీతురాలిని కాదుగా. అందరు ఆడపిల్లలాగానే నేను కూడా జీవితం మీద ఆశలు అంటారో కోరికలు అంటారో ఏం పేరు పెట్టాలో తెలీదు, కానీ ఇది అని చెప్పలేని ఒక ఫీలింగ్తో పెళ్లి చేసుకున్నాను. ఆ రోజు మా మొదటి రాత్రి. అతని మొహంలోకి చూడగానే అర్థమైంది అతను సంతోషంగా లేడు అని. చాలా అసహనంగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. నాకు పలకరించాలంటే మనసు రావటం లేదు. అక్కడ ఏదో అసహజంగా ఉంది. 10 నిమిషాలు నుంచున్నాక నేను మంచం మీద కూర్చున్నాను. నేనేమన్నా మాట్లాడతానని ఆశించాడేమో తెలీదు. కొంచెం సేపటికి నా దగ్గరగా వచ్చి నిలబడ్డాడు. నాకు ఈ పెళ్ళి అన్నా నువ్వన్నా ఇష్టం లేదు. నాకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేశారు. నేను వేరే అమ్మాయిని ప్రేమించాను. నేను నీతో కాపురం చెయ్యలేను. నేను ప్రేమించిన అమ్మాయినే మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. నాకు విడాకులు కావాలి అని పాఠం అప్పచెప్పినట్టు చెప్పేశాడు. నాకు కొంచెంసేపు ఏమీ అర్థం కాలేదు. అర్థం అయ్యాక కళ్ళు గిర్రున తిరిగాయి. కాళ్ళ కింద భూమి చీలిపోయినట్టుంది. కానీ నేను కూర్చునే ఉన్నాను. భూమిలో కూరుకుపోలేదు. నాకు ఏం చెప్పటానికి మాట రాలేదు. చెంప పగలగొట్టాలనిపించింది. కానీ చెయ్యి లేవలేదు. ఈ మాట ఒక్కరోజు ముందన్నా వాళ్ళ అమ్మా నాన్నలకి గట్టిగా చెప్పలేకపోయిన వాడి అసమర్థతకి బలి అయింది నా జీవితం. నా పెళ్లి గురించి వెటకారంగా మాట్లాడుకోవటానికి ఊరిలో నలుగురికి ఒక అవకాశం దొరికింది. మా ఇంట్లో వాళ్ళకి పరువు పోయింది అనే బాధ మిగిలింది. బంధువులకి నాది దురదృష్ట జాతకం అనే నమ్మకం కలిగింది. నాకు మాత్రం నా జీవితం ఒక పుస్తకంలా మారి నా చేతిలోకి వస్తే అందులో నుంచి ఈ 2 రోజుల పేజీలని చింపేయాలనిపించింది. ప్రేమించిన విషయం అమ్మా నాన్నలకి గట్టిగా చెప్పి ఒప్పించకుండా నా జీవితంతో ఆడుకున్న ఆ వెధవ మీద చంపేయాలన్నంత కోపం వచ్చింది. నాకు ఇలా జరిగింది అని ప్రపంచం స్తంభించిపోలేదు. ఎదుటి వాళ్ళ కష్టాలు చూసి ఆనందించే ప్రపంచానికి నాదొక టైంపాస్ కథ. అందుకే నేను దాన్ని చిన్న సమస్యలాగానే తీసుకున్నాను. నిజానికి ఎంతోమందికి వచ్చే సమస్యలతో పోల్చితే నాది చిన్న సమస్యే. కనీసం నాకు ఉద్యోగం ఉంది. నా బ్రతుకు నేను బ్రతకగలను. ఆ సమస్యని పెద్ద మనుషుల్లోకి తీసుకొచ్చి పెద్దది చేసి ఇద్దరి ప్రేమికులని విడగొట్టటం నాకు ఇష్టం లేదు. దానివల్ల ముగ్గురి జీవితాలు నాశనమవుతాయి. అందుకే విడాకులకి అప్లై చేశాం. పెళ్లి కోసం కొన్న పిన్నీసు ఖర్చు కూడా వడ్డీతో సహా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్నాను. అంతకంటే కసి తీర్చుకునే మార్గం నాకు దొరకలేదు. ఇంక నువ్వు పెళ్లి చేసుకోవా? అంతా విని శ్వేత అడిగిన ప్రశ్న. నేనెందుకు చేసుకోకుండా ఉండాలి? నా ఎదురు ప్రశ్న. ఖచ్చితంగా చేసుకుంటాను శ్వేత. ఇంకా నా జీవితంలో ఏం మిగల్లేదని, అంతా ఆ పెళ్లితోనే అయిపోయిందని అనుకోను. అదొక పీడకల అనుకుంటాను. కానీ మనసులో ఆ సంఘటన ఇంకా పచ్చిగానే ఉంది. ఆ గాయం మానాక తప్పకుండా చేసుకుంటాను. ఈలోపు విడాకులు కూడా రావాలిగా. శ్వేత, నా బుర్ర చాలా వేడిగా ఉంది. నీ చేతి స్ట్రాంగ్ కాఫీ కావాలి అని అడిగాను. నేను ఎంత కాఫీ ప్రియురాలినో తెలిసిన శ్వేత నవ్వింది. దారిలో పావని ప్లే స్కూల్ నుంచి తీసుకొని ఇంటికి వెళ్ళాం. శ్వేత ఇచ్చిన కాఫీ తాగి ఇంటికి బయలుదేరాను నేను. నేను బయటికి రావటం కిటికీలో నుంచి కామాక్షమ్మ గారు చూస్తూనే ఉంది. శ్వేత ఇంటికి నా రాకపోకలు ఎక్కువయ్యాయని ఆమె గమనిస్తూనే ఉంది. ఆవిడని చూసి పలకరింపుగా నవ్వాను. చూసి చూడనట్టు ఆవిడ మొహం తిప్పేసుకుంది. నేను శ్వేత అంత చనువుగా ఉండటం బహుశా ఆవిడకి అంత నచ్చలేదనుకుంటాను. రేపటి నుంచి ఇద్దరం కలిసి చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాం అని చెప్తుందేమో మరి అందరికీ. మన కష్టాలు చెప్తే విని ఆనందించటానికి నీ చెల్లి లాంటిదాన్ని, అక్కలాంటిదాన్ని అని వరసలు కలిపే ఈ జనాలు కష్టంలో ఉన్నాను సాయం చెయ్యమంటే మాత్రం కనీసం మనిషిలా స్పందించరు సరికదా, కష్టాల్లో ఉన్నవాళ్ళు అందులో నుంచి బయటికి వచ్చి వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతుంటే కూడా చూసి ఓర్చుకోలేరు. ఇదే లోకం పోకడ. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.